Tirupati central bus స్టేషన్లో ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీలో శ్రీనివాస బస్ స్టేషన్లో పెచ్చులు ఊడిపోయి ఉండడాన్ని పరిశీలించారు. పార్సల్ ఆఫీసును పరిశీలించారు. శ్రీహరి బస్టాండ్లో దుకాణదారులతో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎంఆర్పీ ధరలకే వస్తువులు అమ్మాలని సూచించారు. ధరల సూచిని తప్పనిసరిగా షాప్ ఎదుట పెట్టాలని ఆయన ఆదేశించారు. టాయిలెట్స్ ను పరిశీలించారు. టాయిలెట్ వినియోగానికి ఇరవై రూపాయలు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. టాయిలెట్ ఎదుట ధరల సూచి బోర్డు పెట్టించడంతో పాటు అధిక ధరల వసూలుపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఎలక్ట్రిక్ బస్సులో ఎమ్మెల్యే ఇతర అధికారులతో బస్టాండ్లోని ఏడుకొండలు బస్ స్టేషన్, పల్లె వెలుగు బస్ స్టేషన్లను పరిశీలించారు. ఆయిల్ డిపోను ఆయన పరిశీలించారు. అనంతరం ఆర్ఎం ఆఫీసులో ఎమ్మెల్యే సమీక్షించారు. ప్రస్తుత బస్ స్టేషన్ స్థానంలో ఆధునిక హంగులతో కొత్తగా ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్ డిజైన్ డిపిఆర్ను ఆర్ఎం చెంగల్ రెడ్డి, డిప్యూటీ సిటిఎం భాస్కర్లు ఎమ్మెల్యేకి వివరించారు. పదమూడు పాయింట్ ఒకటి ఎనిమిది ఎకరాల్లో ఐదు వందల కోట్లతో పదమూడు ఫ్లోర్లతో ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్ను నిర్మించాలని నిర్ణయించినట్లు అధికారులు తెలిపారు. నేషనల్ హైవే అథారిటీ రాష్ట్ర ప్రభుత్వ వాటాతో పాటు థర్డ్ పార్టీతో ఈ టెర్మినల్ నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. డిజైన్ తుది ఆమోద దశలో ఉందని ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి టెర్మినల్ విషయం తీసుకెళ్లి త్వరలో టెండర్లు పిలిచి మూడేళ్లలో కొత్త బస్ స్టేషన్ అన్ని హంగులతో పూర్తి చేసేందుకు కృషి చేస్తామని ఆయన చెప్పారు. ఇప్పటికే అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు జోరుగా సాగుతున్నాయని ఆయన తెలిపారు. రేణిగుంట విమానాశ్రయం అందుబాటులో ఉండడంతో ఆధ్యాత్మిక నగరం ఆధునిక నగరంగా మార్చేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు నరసింహ యాదవ్, మబ్బు దేవనారాయణ రెడ్డి, మహేష్ యాదవ్, కంకణాల రజనీకాంత్, ఈజీ హేమంత్ యాదవ్, గాలి పవన్, జనసేన నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, రాజారెడ్డి, నెలవాయి మురళి, మోహన్ రాయల్, సుధా, రాజేష్ ఆచారి, అయ్యప్ప, బీజేపీ నాయకులు వరప్రసాద్, తేజోవతి, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ నాయకులందరూ కలిసి సందర్శించడం జరుగుతుంది. అధికారులు కూడా ఆర్ఎం గారు, ఇంజనీర్లు గారు, డిపో మేనేజర్ గారు కూడా వాళ్ళు కూడా వచ్చి మొత్తం దీన్ని పరిశీలించి ప్రత్యామ్నాయం దీన్ని కూడా పాతదయింది, అన్నీ కూడా కొంచెం శిథిలావస్థల్లో వస్తూ ఉంది. అందు రాకముందే దీన్ని అంద మొత్తాన్ని డిస్ డిస్మాంట్లింగ్ చేసి పూర్తిగా ఈ పద్నాలుగు ఎకరాలు దాదాపు ఉంది. కొంతగా కూడా కొంత ప్రైవేటు స్థలాలు ఉన్నాయి. వీటన్నిటి కూడా కాంపన్సేషన్ కట్టించి మొత్తం కూడా ఇది సుందర సుందరంగా సుందర నగరంగా సుందర ఈ యొక్క తిరుమలగిరిలో ఈ పుణ్యక్షేత్రంలో ఈ ఆర్టీసీ బస్టాండ్ నాలుగు పక్కల రోడ్డు ఉంది. నాలుగు పక్కల కూడా రోడ్డుకు ఈ బస్టాండు పోయే విధంగా ప్రణాళికలు రూపొందించి ఇది కేంద్ర ప్రభుత్వం సహకారంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్, జనసేన అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఈ Tirupati నగరాన్ని అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చేయాలని ముఖ్య ముఖ్యంగా దీనిపైన శ్రద్ధ చూపిస్తున్నారు. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వంలో సంప్రదించి ఇది దీన్ని దాదాపు ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలతో అంచనాలు తయారు చేసి ఇది ఒక సెంట్రల్ బస్ స్టాండ్గా Tirupati నగరానికి ఒక ఆదర్శవంతంగా దేశమంతా ప్రపంచం నుంచి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు రోజుకు దాదాపు లక్ష, రెండు లక్షల నలభై వేలు, యాభై వేల మంది ఈ బస్ స్టాండ్లో దిగుతున్నారు, వెళ్తున్నారు. వారికి సౌకర్యం కలిగే విధంగా అన్ని హంగులతో సెంట్రల్ ఏసీలు పెట్టి బస్ స్టాండ్ని మన హైటెక్ దీని దీనిపైన పద్ధతిలో రూపొందిస్తారనేసి కూడా రూపొందించాలని సర్వే మాస్టర్ ప్లాన్లు అంతా జరిగి ప్రణాళికలు రూపొందింది, డిజైన్లతో కూడా తయారైంది.